నమస్కారం, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం వరి పంట కోత సమయం ముగిసి కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే వరి ధాన్యం రైతుల ఇళ్లకు చేరుకుంది. దీంతో ఇక రానున్న వేసవికాల పంటల సాగుపై రైతుల్లో ఆలోచన మొదలైంది. అదే కోవలో ప్రకృతి వ్యవసాయంలో రానున్న వేసవి సీజన్ వరి సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మెలకువలపై రైతులకు మరిన్ని వివరాలను అందించడానికి భూమి భారతి దేశీ విత్తన కేంద్ర నిర్వాహకులు, అభ్యుదయ ప్రకృతి వ్యవసాయ రైతు బాపన్న గారు హెచ్ఎంటీవీ స్టూడియోలో లైవ్లో సిద్ధంగా ఉన్నారు. మీకేదైనా సందేహాలుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి బాపన్న గారితో మాట్లాడొచ్చు. నమస్తే బాపన్న గారు.
నమస్తే అమ్మా.
సో మామూలుగా ప్రకృతి వ్యవసాయంలో వరి సాగులో రైతులు ఈ వేసవి సీజన్కి అసలు ఎలా సిద్ధం అవ్వాలంటారు?
ఈ వరి సీజన్కి ఇప్పుడు వేసవికాలంలో వచ్చేసి మనకి ముందుగా విత్తనాన్ని సిద్ధం చేసుకోవాలి. విత్తనం శుద్ధి చేసుకోవటానికి బీజామృతం, తర్వాత విత్తనాన్ని మనం నార్మల్లో చల్లుకునే ముందర ఘనజీవామృతం, ఓహెచ్లు, తర్వాత ఐఎంఓలు వీటన్నింటినీ కూడా సిద్ధం చేసుకుని ఉంచుకోవాలండి. దానికన్నా ముందుగా కొంచెం పచ్చిరొట్ట ఎరువులు కూడా వేసుకునే అవకాశం ఉంటే వేసుకోవచ్చు. ఆల్రెడీ చాలా చోట్ల మనకి ఇప్పుడు వరి నారుమళ్ళు సిద్ధమయ్యాయి. మన భూమిభారతి దేశీయ విత్తన కేంద్రం తరపున కొంతమందికి విత్తనాలు కూడా పంపించామండి. ఇది సాధారణంగా ప్రతి రైతు ఆచరించే పద్ధతులే. ముందుగా నారుమడి సిద్ధం చేసుకోవటం. ఇప్పుడు కొంచెం చలికాలం ఎక్కువ ఉంటుంది కాబట్టి మంచు ఈ వాతావరణానికి నారు పెరగకపోయినప్పుడు మనం ఐఎంఓలు, ఓహెచ్లు వీటిని కొంచెం ముందుగానే సిద్ధం చేసుకొని ఒక మూడు నాలుగు రోజులకు ఒకసారి చల్లుకుంటూ ఉంటే కొంచెం త్వరగా నారుమడి పెరుగుతుంది. మనం పీకేటప్పుడు ఇబ్బంది లేకుండా మన గోమయ భస్మం అంటే ఆవు పిడకల మసి కానీ లేదంటే బూడిద కానీ మన నారుమడిలో నాలుగైదు రోజులకు ఒకసారి చల్లుకుంటూ ఉంటే రేపు నారుమడి పీకేటప్పుడు తెగిపోకుండా ఎక్కువగా నష్టపోకుండా ఉంటాము. నారు కూడా మంచిగా వస్తుంది.
ఇప్పుడు ప్రధానంగా నారుమడిని మీరు అన్నట్లుగా నారుమడిని సిద్ధం చేసుకోవాలన్నారు. ఇది ప్రతి సీజన్కి మారుతూ ఉంటుందా లేకపోతే ఎలా చేసుకోవాలా?
ప్రతి సీజన్కి మారేదే ఉండదండి. రైతులకి ఇది ప్ర ప్రతి సంవత్సరం అనుభవమే. మారేదంటూ ఏంటంటే సీజన్ అంటే వాతావరణ సమతుల్యత కొంచెం చేంజ్ ఉంటుంది. ఎందుకంటే ఖరీఫ్కి రబీకి కొంచెం వాతావరణం మార్పు ఉంటుంది కాబట్టి దానికి అనుగుణంగా మనం ఈ నారుమడి సిద్ధం చేసుకునేటప్పుడు ముందుగానే కొంచెం ఘనజీవామృతంతో పాటు వేపపిండి, ఆముదం పిండి ఇలాంటివి చల్లుకుంటూ ఉంటూ ఇప్పుడు ఈ చలికాలంలో ఎక్కువ ఎదుగుదల ఉండదు ఈ మొక్క, ఈ టైంలో నారు మొక్క. దానికి ఐఎంఓలు, ఓహెచ్లు కొంచెం తయారు చేసుకుని అంటే అల్లం బెల్లము, తర్వాత వెల్లుల్లి బెల్లము, తర్వాత దాల్చిన చెక్క బెల్లము, ఇలాంటి వాటిని ముందుగానే మనం నలగ కొట్టుకొని ఒక పాత్రలో నిలబెట్టుకుంటే నెల రోజుల ముందుగా దీన్ని మనం పదిహేను రోజులు లేదంటే ఈ ఈ నారుమడి కాలంలో మూడు నాలుగు రోజులకు ఒకసారి చల్లుకుంటూ ఉంటే, స్ప్రే చేసుకుంటూ ఉంటే మొక్క త్వరగా ఎదుగుతుంది. అంటే ఇది బూస్టర్స్ అన్నమాట, గ్రోత్ బూస్టర్స్ అంటారు. దీనివల్ల ఏంటంటే నారు త్వరగా పెరగటం వల్ల తొందరగా మనం నాటేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మామూలుగా నేలకి భూసారం పెరగాలి, భూసారం పెరగాలి అంటే అసలు ఏం చేయాలి రైతులు?
నేలకి భూసారం పెరగాలి అంటే ముఖ్యంగా రైతులందరూ ప్రకృతి వ్యవసాయంలో ఉన్న రైతులందరికీ అనుభవమే. మళ్ళీ ప్రత్యేకంగా చెప్తుంది ఏంటంటే పచ్చిరొట్ట ఎరువులు, జీలుగా, పిల్లి పెసర, తర్వాత ఇలాంటి రకాల ధాన్యాల్ని, ద్విదళాల్ని మనం భూమిలో నాటుకొని అవి నెల రోజులు మా పువ్వు పూసే టైం వరకు ఉంచేసి దాన్ని తిరిగి భూమిలో కలిగి దున్నుకోవటం వల్ల మంచి పోషకాలు, సూక్ష్మ పోషకాలన్నీ అభివృద్ధి చెందుతాయి నేలలో. అలానే నవధాన్యాలు కూడా చేయొచ్చు. నవధాన్యాలను కూడా మొలక కట్టి మనం భూమిలో వేసిన తర్వాత నెల రోజుల లోపల దాన్ని తిరిగి మళ్ళీ భూమిలోకి కలిపేయటం వల్ల కూడా భూమిలో సూక్ష్మ పోషకాలు పెరుగుతాయి. అట్లానే ఈ పోషకాలన్నీ మళ్ళీ పాడవకుండా, అట్లానే ఎండవేడికి సూక్ష్మజీవులు కొన్ని పా చనిపోకుండా ఉండటానికి పైన మన పద్మశ్రీ సుభాష్ పాలేకర్ గారు చెప్పినట్టుగా ఆచ్ఛాదన ఉండాలి. అంటే లైవ్ మల్చింగ్ చేయొచ్చు, అలానే మన గడ్డిని కూడా కప్పొచ్చు. దీనివల్ల ఏంటంటే భూమిలో ఉన్న పోషకాలు మరియు సూక్ష్మజీవులు, వానపాములు ఇవన్నీ కూడా నశించకుండా మంచిగా భూమిలో ఉన్న ఈ సూక్ష్మ పోషకాలను అభివృద్ధి చెందేలాగా చేస్తాయి.
అలాగే ఇప్పుడు వేసవి సీజన్ కోసం విత్తనాల ఎంపికలో రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఈ వేసవి సీజన్లో విత్తనాలు మేము చేసేదంతా కూడా ఏంటంటే ప్రకృతి వ్యవసాయంలో ముఖ్యంగా దేశీవాళీ వరి విత్తనాలు మేము వాడుతున్నాము. దాంట్లో ఈ సీజన్లో కొంచెం నీరు అందుబాటులో తక్కువ ఉంటుంది చాలామందికి చాలా చోట్ల. దాన్ని బేస్ చేసుకుని మనం కొంచెం లావు రకాలని ప్రిఫర్ చేసుకోవచ్చు. అట్లానే సన్న రకాలకు వచ్చేసరికి దిగుబడి కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి మన ఇంటి వరకు తినాలనుకున్న వాళ్ళు సన్న రకాలు వేసుకోవచ్చు. అట్లానే దీంట్లోనే ఎక్కువ మంది వాడుతున్నది కూడా ఇప్పుడు సన్న రకాలే. కొంచెం దిగుబడి మనకి ఖరీఫ్ సీజన్ కన్నా కూడా వేసవి సీజన్లో కొంచెం మా ప్రాంతంలో కానీ, ఈ గోదావరి జిల్లాలు కానీ, నెల్లూరు జిల్లాల్లో కానీ, ఇట్లా మన తెలంగాణ వచ్చేసరికి సిద్దిపేట ఇట్లాంటి ప్రాంతాల్లో కానీ కొంచెం దిగుబడి తగ్గుతుంది. అంటే మనం వాడే పద్ధతులను బట్టి. ఈ విత్తనాలు వచ్చేసి మనం దేశీ విత్తనాలే వాడుతున్నాం కాబట్టి ఈ దేశీ విత్తనాల్లో ప్రజెంట్ ఎక్కువగా మన వినియోగదారులకు కూడా డిమాండ్ ఉన్నది మైసూరు మల్లిక, కుజి పటాలియా, తర్వాత కుంకుమశాలి ఇలాంటి రకాలు. కొంచెం లావు రకాలు వచ్చేసి రత్నచోడి, సిద్ధాసన్నము, తర్వాత బహురూపి, ఇలాంటి కొన్ని రకాల లావు రకాలు ఉన్నాయి. కుంకుమశాలి తర్వాత ఇవి ఇలాంటి విత్తనాల్ని మనం చాలామంది సీడ్ సేవర్స్ దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఆ పేర్లు తెలిసిన వాళ్ళు ఆ విత్తన సంరక్షకుల దగ్గర అడిగి తీసుకొని వాటిని నాటుకోవచ్చండి పొలంలో.
ఓకే, కాలర్ ఉన్నారు బాపన్న గారు, తీసుకుందాం. నరేష్ వరంగల్ నుంచి. నమస్తే అండి
సార్ నమస్కారం సార్. హలో హలో సార్
నరేష్ గారు, మాట్లాడండి.
నమస్తే నరేష్ గారు.
హలో సార్, ఇప్పుడు రానున్న వేసవికాలం కదా, వాటర్ కొంచెం తక్కువ ఉంటాయి కదా వరి సాగు, దాని గురించి వాటర్ మేనేజ్మెంట్ ఎట్లా చూసుకోవాలి అది ఇది అని. వచ్చేది వ్యవసాయమే, ఎండ సమ్మర్ కదా.
ఈ వరి కాలం ఇప్పుడు దీనికి మీరేం చేయాలంటే అండి, వరి అనేది పూర్తిగా నీటి అవసరం కూడా లేని పంట. అంటే నీటి అధిక నీటిని తట్టుకునే పంట, దానికి తోడుగా ఆరుతడి పద్ధతిలో కూడా పండించుకోగలిగే పంట వరి అండి. దీనికి మీరేం చేయాలంటే మీ దగ్గర నీరు లభ్యత తక్కువగా ఉన్నప్పుడు మనము నీరున్నప్పుడే అజోల్లా అని ఉంటుంది. మీ ప్రాంతంలో మీ గట్టు మీద కానీ మీ ఇంటి దగ్గర కానీ అజోల్లా పిట్టు ఒకటి తయారు చేసుకోవాలి. అంటే రెండు బై మూడు కానీ మూడు బై మూడు కానీ ఒక అడుగు గుంట తీసి దాంట్లో నీరు ఇంకిపోకుండా ఏదైనా ఒక షీట్ని, ప్లాస్టిక్ షీట్ని కానీ లేదంటే టర్ఫాలిన్ పట్టాన్ని కానీ పెట్టి దాంట్లో ఆవు పేడ, ఆవు మూత్రం సుమారు మోతాదు ఒక కిలో కిలోకి ఒక లీటర్ మూత్రం, ఒక కిలో ఆవు పేడ, మిగిలిందంతా నీళ్లు తీసుకొని ఇవంతా మిక్స్ చేసేసి ఆ పిట్లో పోసి దీంట్లో అజోల్లా వేసుకోవాలి. ఈ అజోల్లా వేసుకున్నప్పుడు వారం రోజుల నుంచి పదిహేను రోజుల లోపల దానికి డబుల్ అవుతుంది. మీరు ఎంత వేసారో దాన్ని దాన్ని మీకు నీళ్లు పొలంలో ఉన్నప్పుడు తీసుకెళ్ళి ఆ నాలుగు మూలల ఈ అజోల్లాని కనుక వదిలితే ఈ అజోల్లా మీకు పదిహేను రోజుల లోపల మన పంట మొత్తం వ్యాపిస్తుంది నీళ్లు ఉన్నంతసేపు. అప్పుడు మీకు నీళ్లు తగ్గినప్పుడు కూడా ఈ అజోల్లా పైన భూమికి ఆచ్ఛాదనలాగా కప్పబడుతుంది కాబట్టి నీళ్లు ఎక్కువ లేకపోయినా కూడా మీ పంట నష్టపోదు, వాడిపోదు, బాగుంటుంది. అట్లానే ఈ అజోల్లా వల్ల సహజమైన నత్రజని కూడా అభివృద్ధి చెందుతుంది కాబట్టి రసాయనిక వ్యవసాయ రైతులకేమో యూరియాలు ఎక్కువ వాడాల్సిన అవసరం రాదు. ప్రకృతి వ్యవసాయంలో ఎలాగూ మనం యూరియా డిఏపీలు వాడం కాబట్టి చాలా మంచి ఉపయోగం ఉంటుందండి. ఇది నీటి ఎద్దడి ఉన్న ప్రాంతాల్లో అజోల్లా వాడుకోవటం చాలా ఉత్తమం.
ఓకే బాపన్న గారు, అలాగే మీరు ఇప్పుడు దేశవాళీ వరి విత్తనాలు అని చెప్పారు కదా, వీటి ప్రాముఖ్యత ఏంటి అసలు?
దేశవాళీ వరి విత్తనాల ప్రాముఖ్యత అమ్మ, ఇది మనకి భగవంతుడు ఇచ్చిన విత్తనాలు. ఈ సృష్టిలో ఏ మానవుడు కూడా తయారు చేయనటువంటి విత్తనాలు ఇవి. వీటిని చాలా దిగుబడి అంటే మీడియంగా ప్రాంతాన్ని బట్టి ఎక్కువ తక్కువ ఉంటుంది. కానీ ఇది మనం ప్రతిరోజు వినియోగదారులు కానీ రైతులు కానీ ఆహారంలో భాగం చేసుకోవటం వల్ల ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. అట్లానే ఇది మనం తిన్నప్పుడు త్వరగా అంటే వారి యొక్క శారీరక శక్తిని బట్టి త్వరగా అరుగుదల అవ్వటం కానీ ఇట్లాంటి మంచి పోషకాలు ఉంటాయి. వీటిలో మన దేశవాళీ విత్తనాల్లో ముఖ్యంగా ప్రాముఖ్యంగా మేము ఇప్పుడు పండించి ఎక్కువ మంది వినియోగదారులకు అందిస్తుంది ఏంటంటే కుజిపటాలియా ఉంది, మైసూర్ మల్లిక ఉంది, ఇవన్నీ సన్న రకాలు. అట్లానే లావు రకాల్లో కూడా చాలా ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు చాలామంది షుగర్తో మరియు క్యాన్సర్లతో బాధపడుతున్నారు. వీటికి నవారా అని కేరళకి సంబంధించిన వెరైటీ, అది దేశవాళీ విత్తనం. అట్లానే కాలాబట్టి అని మేము పండిస్తున్నాం. ఇవన్నీ కూడా మనం ఎక్కువ మంది రోజు ఆహారంలో కనీసం ఒక పూటన్నా భాగం చేసుకోగలిగితే వాళ్ళు సాధ్యమైనంత వరకు ఆరోగ్యంగా ఉండటానికి దోహదపడుతుంది. అలానే వినియోగదారులు కూడా ఈ మన ఈ దేశవాళీ విత్తనాన్ని కనుక ప్రిఫర్ చేస్తూ రైతుకి మేము అది పండిస్తే మేమే తీసుకుంటామనే కనుక ఆలోచన కనుక రైతులకి వినియోగదారులు అందించగలిగితే ఎక్కువ మంది దేశీ విత్తనాన్ని పండిస్తూ ఎక్కువ మంది ఆరోగ్యంగా ఉండేలాగా మంచి ఆహారాన్ని అందించేలాగా ఉపయోగపడుతుందండి.
ఓకే, ఇంకో కాలర్ ఉన్నారండి, తీసుకుందాం. రామకృష్ణ, అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి. నమస్తే అండి,
తీసు
నమస్తే మేడం.
మాట్లాడండి రామకృష్ణ గారు.
నమస్తే రామకృష్ణ గారు.
నమస్తే అండి. హలో
అడగండి, మీ క్వశ్చన్ ఏంటో అడగండి.
అన్నగారు చెప్పండి.
సార్, అదే ఇప్పుడు మీరు దేశవాళీ విత్తనాలు అన్నారు కదా సార్, అవి వెదజల్లడానికి పనిచేస్తాయండి మీరు దేశవాళీ విత్తనాలు?
చెప్పండి, అడగండి, విని వినిపిస్తుంది రామకృష్ణ గారు, చెప్పండి. వెదజల్లుకోవచ్చండి, ట్రాక్టర్తో వెద పెట్టవచ్చు, నారుమడేసి నాటు వేసుకోవచ్చు, మూడు రకాలుగా ఏ పద్ధతిలో అయినా చేసుకోవచ్చు అండి. లేదంటే డ్రమ్ సీడర్తో మీరు విత్తనం పెట్టుకోవచ్చు.
ఇప్పుడు దీనికి
దేశవాళీ విత్తనం అనేది ఏంటంటే మనకి,
దీనికి
చెప్పండి అండి,
ఇది ఫంగిసైడ్ కంప్లైంట్స్ ఎక్కువ వస్తాయి సార్ మీరు దేశవాళీ విత్తనాలుగా?
కంప్లైంట్స్ ఏం రావండి, ఫంగిసైడ్ కంప్లైంట్స్ కానీ అట్లాంటివి. మేము ఇప్పుడు మాది మా వ్యవసాయ క్షేత్రం వచ్చి గుంటూరు జిల్లా తెనాలి పక్కన అత్తోడు గ్రామం అండి, కొల్లిపర మండలం. మేము సాధ్యమైనంత వరకు ఎప్పుడూ ఇలాంటి చూడలేదు. మేము సుమారుగా మా భూమి భారతి దేశీ విత్తన కేంద్రంలో మూడు వందల అరవై ఐదు రకాల విత్తనాలను అభివృద్ధి చేస్తున్నాము. చాలా అద్భుతంగా వస్తున్నాయి. ఇవన్నీ కొన్ని అపోహలు ఉన్నాయి కానీ చాలా వరకు మంచిగా ఉంటుందండి. నైంటీ నైన్ పర్సెంట్ చాలా మంచిగా ఎటువంటి సమస్యలు లేకుండా ఉంటుంది. మీరు నిరభ్యంతరంగా దేశవాళీ విత్తనాన్ని ముందు మీ కుటుంబం కోసం పండించుకునే అవకాశం ఉంటే ఆ ప్రయత్నం చేయండి, తర్వాత మార్కెటింగ్ కోసం చేసుకోవచ్చు.
సో బాపన గారు, మనం చూసాం, మీరు ఇప్పుడు చెప్పారు దేశీవాళీ విత్తనాలు, వరి విత్తనాలు అని చెప్పేసి. దీని గురించి చాలా మంది రైతులకు డౌట్ ఉంటుంది, ఎందుకంటే ప్రాసెస్ చేసిన విత్తనాలే ఎక్కువగా మనకు పంటనిస్తాయి. మార్కెటింగ్ వేలో చూసుకుంటే రైతులు కూడా దాని మీద ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటారు. ఒకవేళ ఇవి కనుక తీసుకుంటే ఫెయిల్ అవుతామేమో అని భయం ఉంటుంది వాళ్ళకి. అసలు ఏం చెప్తారు మీరు?
భయపడాల్సిన అవసరం లేదండి. నిరభ్యంతరంగా ప్రతి రైతు కూడా దేశీవాళీ విత్తనాన్ని, ముఖ్యంగా మేము చెప్తుంది ఏంటంటే భూమి భారతి దేశీ విత్తన కేంద్రం నుంచి ముఖ్యంగా దేశవాళీ విత్తనాన్ని నిరభ్యంతరంగా ఎంచుకోవచ్చు. ఎందుకు అంటే మనకి ఎటువంటి ఏమంటారు మీకు ఉదాహరణకి మనకి ప్రకృతిలో తిరిగే కోళ్ళు మన గ్రామాల్లో నాటుకోళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉంటాయో అలానే మన బ్రాయిలర్ కోళ్ళు తనని కట్ చేయడానికి వచ్చినప్పుడు కూడా తిరిగి పరిగెత్తలేని స్థితిలో ఎలా ఉంటాయో హైబ్రిడ్కి నా నాటు విత్తనానికి అంత తేడా ఉంటుంది. నాటు విత్తనం ఏంటంటే దేశవాళీ విత్తనం అనొచ్చు, నాటు విత్తనం అనొచ్చు. ఇవన్నీ కూడా మనకి భగవంతుడు ప్రసాదించినవి. దీనికి వాతావరణ స్థితిగతుల నుంచి అంటే ఇప్పుడు ప్రస్తుతం క్లైమేట్ చేంజ్ అవ్వడం వల్ల అకాలంలో వర్షాలు కానీ ఇవన్నీ ఎక్కువగా ఉంటున్నాయి, లేదంటే తక్కువగా ఉంటున్నాయి. వీటన్నింటినీ కూడా తట్టుకుని నిలబడగలిగే శక్తి దేశీ విత్తనానికి ఉంది. అలానే ఎవరైనా రైతులు ఈ వన్ వీక్ లోపల కనుక మా భూమిభారతి వ్యవసాయ క్షేత్రానికి వస్తే, ఇప్పుడు మొన్న చిట్టి ముత్యాలు వేసాము, మాకు మింగ్జాన్ తుఫాన్ వచ్చింది, చుట్టుపక్కల పొలాలన్నీ పడిపోయాయి, కానీ ఆ చిట్టి ముత్యాల విత్తనం పడిపోలేదు. ఇది ఆశ్చర్యం. చాలామంది రైతులు వచ్చి చూసి వెళ్తున్నారు. ఇలాంటి సమస్యల్ని కొన్ని రకాల విత్తనాలు మన దేశవాళీ విత్తనాల్లో చూడొచ్చు మనం. దీనివల్ల ఏంటంటే పంట నష్టం తక్కువ ఉంటుంది, అట్లానే పోషక విలువలు ఎక్కువ ఉంటాయి. అలానే మనకి బయట నుంచి తీసుకంటే రసాయన రైతులైతే బయట నుంచి తీసుకొచ్చి రకరకాల మందులు వాడాల్సిన అవసరం ఉండదు. అలానే ప్రకృతి వ్యవసాయంలో మనం చిన్న చిన్న కషాయాలు, వేప కషాయము, దశపర్ణి కషాయము, తర్వాత అగ్నియాస్త్రం, ఇలాంటివి చాలా తక్కువ మోతాదులో వాడుకున్నా కూడా మంచి దిగుబడి వస్తుంది. దీనివల్ల రైతుకి లాభం ఉంటుంది. అట్లానే ఆ రైతు ఎవరికన్నా బియ్యం ఇస్తే వాళ్ళ యొక్క ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాబట్టి నిరభ్యంతరంగా ఎటువంటి భయం లేకుండా దేశవాళీ విత్తనాన్ని ప్రతి రైతు తీసుకొని ముందు వాళ్ళ కుటుంబం కోసం పండించుకునే ఏర్పాటు చేసుకుంటే చాలా బాగుంటుంది అనేది మా యొక్క అభిప్రాయం అండి.
ఓకే, మీరు చెప్తున్నటువంటి ఈ ప్రకృతి వ్యవసాయంలో ఈ దేశీ విత్తనాలు కనుక, వరి విత్ విత్తనాలు కనుక వాడితే మనకి ఒకవేళ వాటర్ ప్రాబ్లం, ఇందాక ఒక కాలర్ అడిగారు వాటర్ మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలి అని. చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే ప్రకృతి వ్యవసాయంలో కూడా నీళ్ళు ఎక్కువ అవసరం పడతాయి అని చెప్పేసి, ప్రధానంగా వేసవిలో మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి దీన్ని అసలు ఎలా మేనేజ్ చేసుకోవాలి? ఇందాక మీరు అజోలా అని చెప్పారు.
మేనేజ్ చేసుకోవటం అంటే అండి, ఒకటి మనము భూమిలో ఎప్పుడైతే సారవంతం పెరుగుతుందో, ఆ భూమిలో కర్బన శాతం ఎప్పుడైతే పెరుగుతుందో, అట్లానే మనం ప్రతిసారి ఈ భూమి యొక్క ఉన్న లోపల సూక్ష్మజీవుల్ని చనిపోకుండా వాటిని కాపాడుకుంటా, అంటే మీకు ఉదాహరణకి మనం వాతావరణాన్ని తట్టుకునే దానికి ఇప్పుడు చలికాలం మనం స్వెటర్స్ వాడతాము, బట్టలు వేసుకుంటాము ఎండకి వానకి తడవకుండా. ఇట్లానే భూమి కూడా ఆ భూమి పైన మనం ఆచ్ఛాదన కప్పగలిగి ఉంచితే ప్రతిసారి కూడా పంట ఉన్నప్పుడు దీనివల్ల ఏంటంటే భూమిలో ఉన్న సూక్ష్మజీవులు, మైక్రోన్యూట్రియన్స్ అన్నీ కూడా పాడవకుండా ఉంటాయి. అలానే భూ వ్యర్థాలని కాల్చకుండా ఉండాలి. ఆ కాల్చకుండా ఉన్నప్పుడు దాంట్లో ఉన్న సూక్ష్మజీవులు కానీ ఈ సూక్ష్మ పదార్థాలు కానీ అన్నీ మిగిలి ఉంటాయి. అట్లానే ఈ నీటి ఎద్దడిని తట్టుకోవాలి అనుకున్నప్పుడు సాధారణంగా మీకు వరి అనేది చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే ఎక్కువ నీళ్లు పెట్టి మనం బియ్యం పండించాల్సి వస్తుంది అనేది. అది కాదండి. ఎందుకంటే మేము ప్రత్యక్ష అనుభవంతో మా భూమిభారతి వ్యవసాయ క్షేత్రంలో మేము చూస్తున్నాం, చాలా ఆరుతడి పద్ధతిలో ఈ అజోల్లా వాడటం వల్ల కానీ మల్చింగ్ వాడటం వల్ల కానీ చాలా ఉపయోగకరంగా ఉంది. దీన్ని ప్రతి రైతు కనుక అవలంబిస్తే వారికి నీటి అవకాశం ఎక్కువ పెట్టాల్సిన అవకాశం రాదు. వరి అనేది ముఖ్యంగా ఆరుతడిలో కూడా పండించవచ్చు. దీనివలన నీటి అవసరం ఎక్కువగా ఉండదు.
ఇది మనం గుర్తుంచుకోవాలి. ఇది అపోహ అండి.
ఓకే
నీటి ఎక్కువ నీరు ఎక్కువ కావాలనుకునేది మాత్రం అపోహే.
ఓకే ఓకే అండి. దీనికి సంబంధించి చీడపీడల నివారణకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
చీడపీడల నివారణకి జాగ్రత్తలు అంటే ముందుగా మన పూర్వకాలం నుంచి చాలామంది తెలియకుండానే గట్లెమ్మటే ఆముదం మొక్కలు, తర్వాత బంతిపూలు, రకరకాల పూల మొక్కలు పెట్టుకుంటూ ఉండేవాళ్ళు మన కుటుంబ అవసరాల కోసం. అలానే ఆముదం, తర్వాత కొన్ని అంచుల్లో వచ్చేసి ఆవాలు కూడా చల్లుతూ ఉండేవాళ్ళు. దీనివల్ల ఏంటంటే ఫ్లవర్స్, మా పూలు ఏదైతే ఉన్నాయో మన ప్రధాన పంటని ఆశించే శత్రు పురుగుల్ని ఆకర్షించి అది ప్రధాన పంట మీద దాడి చేయకుండా, పంటని నాశనం చేయకుండా కాపాడుతుంది. ఇది ఈ మధ్యకాలంలో పూర్తిగా తగ్గిపోయింది. ఎందుకంటే గట్లు తగ్గించేసుకుంటున్నారు, తర్వాత ఈ పెట్టాలి అనే ఆలోచన కల్పించట్లేదు. అంటే దీని మీద అవగాహన కల్పించే వాళ్ళు తగ్గారు. కాబట్టి మేము ఇక్కడ భూమి భారతి ప్రకృతి వ్యవసాయ కేంద్రంలో ఇవన్నీ మా దగ్గరికి వచ్చే రైతులకి మేము అవగాహన కల్పిస్తున్నాము. రైతులు చీడపీడల్ని నివారించుకోవటానికి ముందుగా మన గట్టు మీద ఆముదం మొక్కలు, తర్వాత బంతిపూల మొక్కలు, ఇలాంటి రకరకాల పూల మొక్కలు, మళ్ళీ ఆవాలు, మధ్య మధ్యలో ఆవాలు కూడా చల్లుకుంటూ ఉంటే దీనివల్ల ఏంటంటే ఈ శత్రు పురుగులన్నీ కూడా అక్కడే ఆగిపోతాయి. మళ్ళీ ఇది చేయలేని వాళ్ళు కృత్రిమంగా ఇప్పుడు చాలా చోట్ల సోలార్ ట్రాప్స్ వస్తున్నాయి. ఈ సోలార్ ట్రాప్స్ని అంటే లైట్లు వెలిగి ఉంటాయి రాత్రిపూట. ఇది ఒకసారి పెట్టుబడి పెట్టుకుంటే రైతుకి వినియోగంగా ఉంటుంది. దాన్ని కూడా మీరు చేసుకోవచ్చు. కానీ సహజమైన విధానం అయితే మాత్రం మేము ఎక్కువ మందికి సజెషన్ ఇచ్చేది పూల మొక్కలు, తర్వాత ఆముదం మొక్కలు, ఇలాంటి మొక్కలన్నింటినీ గట్ల మీద పెట్టుకుంటే మనకి ఇంట్లోకి దేవుడి పూజకి కావాల్సిన పూలు వస్తాయి. అట్లానే ప్రధాన పంటను ఆశించే పురుగులన్నీ కూడా ఈ బంతి పూల మీద, ఈ ఆముదం మొక్కల మీదే ఆగిపోయి ఉంటాయండి. ఇలాంటి వాటిని ప్రతి ఒక్కరూ గట్టు మీద ఏర్పాటు చేసుకోగలిగితే చాలా బాగుంటుంది.
ఓకే ఓకే మామూలుగా వేసవిలో ప పండించే పంటల కోసం ఎరువుల ప్రాధాన్యత ఎంతవరకు ఉంటుంది అసలు?
అది వేసవి పంట అయినా కానీ వర్షాకాలం పంట అయినా కానీ ఎరువుల ప్రాధాన్యత మనం ఎంచుకునే విత్తనాన్ని బట్టి ఉంటుందండి. నేను అంతకుముందే చెప్పాను, మనకి భూమిలో ఈ సూక్ష్మ పోషకాలు తగ్గకుండా ఉండాలంటే మల్చింగ్ అనేది ప్రధానం. అట్లానే మన ప్రకృతి వ్యవసాయ విధానంలో జీవామృతము, ఘనజీవామృతము, తర్వాత వేపపిండి, ఆముదం పిండి, తర్వాత ఈ నవధాన్యాలు, ఇలాంటివన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు సమయానుకూలంగా ఇస్తూ ఉంటే కనుక దీనివల్ల ఏంటంటే భూమిలో ఉన్న పోషకాలు స సమాన స్థాయిలో ఉంటాయి. అప్పుడు మనం బయట నుంచి తీసుకొచ్చి ఎరువులు వేయాల్సిన అవసరం ఉండదు. ఇంకొకటి ఏంటంటే ప్రకృతి వ్యవసాయ విధానంలో భూమిలో సూక్ష్మ పోషకాలు పెరిగిన తర్వాత, కర్బన శాతం పెరిగిన తర్వాత మనము బయట నుంచి తెచ్చే అది జీవామృతం అయినా సరే లేదంటే ఘనజీవామృతం అయినా సరే వేసే అవకాశం చాలా తగ్గుతుంది. ఇది మనం కనీసం ఒక సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల పాటు పూర్తిగా ప్రకృతి వ్యవసాయాన్ని మన పద్మశ్రీ సుభాష్ పాలేకర్ గారు చెప్పినటువంటి నియమాలు కానీ వారి యొక్క అనుభవాలు కానీ మనం తప్పనిసరిగా మన పొలంలో కనుక పాటించగలిగితే మీకు నూటికి నూరు శాతం బయట నుంచి తీసుకురావాల్సిన అవకాశం తగ్గుతుందండి.
ఓకే. సో ఫైనల్గా బాపన్న గారు, చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే మీరు దేశవాళీ విత్తనాలు కానీ వాడినా లేకపోతే ప్రకృతి వ్యవసాయంలోకి వెళ్ళినా చాలా మంది ఫెయిల్ అవుతామన్న భయం చాలా మందికి ఉంటుంది.
మళ్ళీ కట్ట
అండ్ దీంట్లో వరి పంటకు సంబంధించి దిగుబడి విషయానికి వస్తే ఎలా సాధించవచ్చు దిగుబడిని, ఎక్కువ దిగుబడిని?
మా దీంట్లో ఎక్కువ దిగుబడి అంటే దేశవాళీ విత్తనంలో మేము మా ప్రాంతంలో చేస్తున్నప్పుడు అంటే వాతావరణాన్ని బట్టి దిగుబడి ఎక్కువ తక్కువలు ఉంటాయి. కానీ మినిమం నాకు కనీసం పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు బస్తాల లోపు వస్తుంది ప్రస్తుతానికి. భవిష్యత్తులో మనం పెంచడానికి ఎట్లా అనేది కూడా మేము ప్రయత్నాలు చేస్తున్నాం. కానీ ప్రస్తుతం ఈ ఇరవై ఐదు బస్తాల లోపు రావాలంటే విత్తనాల్లో కూడా కొన్ని తేడాలు ఉన్నాయి. ఒక్కొక్క విత్తనం ఎక్కువ వస్తుంది, ఒక్కొక్క విత్తనం తక్కువ వస్తుంది. కానీ మేము ఇప్పుడు వాడుతున్న విత్తనాల్లో మైసూరు మల్లిక, కుజిపటాలియా, తర్వాత కుంకుమశాలి ఇలాంటివన్నీ కూడా ఇరవై ఐదు బస్తాల వరకు వస్తున్నాయి. దీంట్లోనే మనం దిగుబడి పోషకాలు ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలంటే మనం పాలు పోసుకునే టైంలో, సుంకు పోసుకునే టైంలో కానీ మనం
తర్వాత దాన్ని నీళ్ళలో కలిపి వడగట్టుకొని స్ప్రే చేస్తూ చేస్తే ఈ పాలు పోసుకునే దగ్గర నుంచి కోత పోసే సమయంలో రెండు సార్లు ఇస్తే కనుక మంచి దిగుబడి వస్తుంది. ఇది మేము ప్రత్యక్షంగా గమనించాము. ఇలాంటివి ముఖ్యంగా పుల్లటి మజ్జిగ కూడా. ఆ పుల్లటి మజ్జిగ ఏంటంటే మనకి ఈ సొంపు అంటాము, లేదంటే పూత అంటాము. ఈ పూత దశలో అది మనం తాలుగింజ తయారవకుండా పూర్తిగా ఈ పుల్లటి మజ్జిగ రెండు మూడు సార్లు కనుక.
దశలో అది మనం తాలుగింజ తయారవకుండా పూర్తిగా ఈ పుల్లటి మజ్జిగ రెండు మూడు సార్లు కనుక చల్లితే వారానికి ఒకసారి, అది కూడా ఉదయం కానీ లేదంటే సాయంత్రం కానీ చల్లటి వేళల్లో చల్లుకుంటే తాలుగింజ అనేది తయారవ్వదు. దీనివల్ల దిగుబడి పెరిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయండి.
ఓకే బాపన్న గారు, thank you so much. So దేశవాళీ వరి విత్తనాలు ప్రధానంగా వేసవి కాలంలో ఎలాంటి దిగుబడి సాధించవచ్చు, ఈ విత్తనాల ద్వారానే ఎలాంటి చీడపీడల నివారణకు ఎలా చేసుకోవచ్చు చాలా అద్భుతంగా వివరించారు.
సంతోషం.
ధన్యవాదాలు. చూసారు కదండి, ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.